హాయ్ గైస్, నమస్తే. నేను మీ ప్రశాంతి పంచరెడ్డి. పిల్లలు టిఫిన్ తినట్లేదా? తినాలి అంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఏ ఫుడ్ కలర్ యూజ్ చేయకుండా మా అబ్బాయికి ఇలానే పెడతాను. బీట్రూట్ ఒకటి తీసుకున్నాను, తీసుకొని బాగా మిక్స్ పెట్టేసాను అనమాట. అది ఆ జ్యూస్ తీసుకొని ఇడ్లీ రుబ్బులో కలిపేసాను. కలిపేస్తే చూసారు ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. సో ఇక్కడైతే నేను మార్నింగ్ 5కి లేచి ఫ్రెష్ అయ్యి ఇంకా ఇల్లంతా క్లీన్ చేస్తున్నాను. ఇల్లంతా క్లీన్ చేసేసాక ఇంకా నా డే స్టార్ట్ అవుతుంది అక్కడ నుంచి. ఇక్కడైతే నేను ఫుల్ ఇల్లంతా క్లీన్ చేసేసి ఇంకా దేవుడి గుడిలోకి వెళ్ళి తడిగుడ్డ పెట్టాను అనమాట. నాకు కంపల్సరీగా దేవుడి గుడిలో తడిగుడ్డ పెట్టాలండి. డైలీ డైలీ పెడతాను నేను. అంటే మా బాబుకి స్కూల్ లేని రోజు అయితే ఇల్లంతా తడిగుడ్డ పెడతాను, కానీ స్కూల్ ఉన్న రోజు ఇలా అయితే పెడతాను. కంపల్సరీగా దేవుడి గుడిలో ముగ్గు వేసుకుంటాను. అండ్ ఇక్కడ వచ్చేసి బయట ట్యూస్డే కదా, అంత స్టెప్స్ అన్నిటికీ పసుపు కుంకుమ పెట్టేసాను. అండ్ ట్యూస్డే ఫ్రైడే కంపల్సరీగా నేను 2 డేస్ పెడతాను. అండ్ ఆ రోజు లక్ష్మీ ముగ్గు మాత్రం పద్మ ముగ్గు వేస్తానండి. ఇక్కడ నానిని లేపేసి ఫ్రెష్ అవ్వమని చెప్పాను. అండ్ మా వారికి లంచ్ కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను. సో ఇది వచ్చేసి పిల్లలు టిఫిన్ తినాలి అని చెప్పాను కదా. సో ఇలా ఒక బీట్రూట్ తీసుకొని ఇలా బాగా మిక్సీ పట్టేసి ఆ జ్యూస్ని ఒక బౌల్లో తీసుకొని ఆ జ్యూస్ని వచ్చేసి ఇలా ఇడ్లీ రుబ్బులో ఇడ్లీ కానీ దోశ ఏ దేంట్లోనైనా పిల్లలకు పెడతాను అనుకోండి దాంట్లో కలిపేయండి. అండ్ పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మా అబ్బాయి చిన్నప్పుడు నేను చేశాను, మళ్ళీ ఇప్పుడు మా బాబు నాకు అలా చేయమని చెప్పాడు. చెప్తే నేనైతే ఇడ్లీకి ఇక్కడ కలుపుకుంటున్నాను అనమాట. సో కలుపుకొని ఇడ్లీ పెట్టాను. అండ్ చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు. అండ్ నేను ఇంకోసారి ఇడ్లీతో అదే ఇలా ఏ ఫుడ్ కలర్ లేకుండా పిల్లలు తినటానికి తినే టిఫిన్స్ నేను మరి ఒకసారి వీడియో చేసి పెడతానమాట. అండ్ ఇలా పెట్టి చూడండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మా అబ్బాయి అయితే చాలా ఇష్టంగా తిన్నాడు. అండ్ వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా బ్రేక్ తీసుకెళ్ళాడు అనమాట. సో మీరు ఇంకొకసారి ఇలా ట్రై చేసి పెట్టండి ఫ్రెండ్స్ మీ పిల్లలకి. సో ఇక్కడ నేను మా వారికి లంచ్ కూడా ప్రిపేర్ చేసేసి తన క్యారియర్ పెట్టేసాను అనమాట. ఆయన బ్రేక్ఫాస్ట్ కూడా చేసేసి ఇంక రెడీ అయిపోయారు. Thanks for watching.